హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనము మసాలా pasta ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. మార్నింగ్ మనకి టిఫిన్ టైంలో అడావుడి ఏమీ లేకుండా సింపుల్గా చేసేయచ్చు ఈ మసాలా pasta. ఫుల్ వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా, మీకే అర్థమవుతుంది. చాలా బాగుంటుందండి టేస్ట్. ఈవినింగు స్నాక్స్ టైంలో కూడా పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారనమాట. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ నేను ఒక కప్పు pasta ని తీసుకున్నానండి. ఇప్పుడు మనము స్టవ్ మీద వాటర్ పెట్టుకుందాము pasta ఉడికించడానికి అనమాట. ఒక కప్పు pasta కి 2 కప్పుల వాటర్ని బాయిల్ చేయాలండి. బాయిల్ చేసిన వాటర్లో కొంచెం ఉప్పు అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోండి, ఒక స్పూన్ అంత ఆయిల్. ఎందుకంటే ఈ pasta అనేది ముద్ద అయిపోకుండా విడివిడిగా రావడానికి మనం ఆయిల్ అయితే వేసుకుంటున్నాము. చాలా బాగుంటుందండి ఈ pasta అనేది. మనము మార్నింగ్ టైంలో ఈజీగా చేసుకోగలిగిన రెసిపీ అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నట్లయితే విడివిడిగా వస్తాయి అన్నమాట. ఈ pasta అంతా విడివిడిగా వస్తుంది. లేకపోతే మనకి కొంచెం ముద్దలాగా అయిపోతుందండి. అందుకే ఆయిల్ వేసుకొని 10 నుండి 15 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి ఈ pasta ని. మరి మెత్తగా కాకుండా అలాగని గట్టిగా కాకుండా ఇలా తుంచితే ముక్కలు అయ్యేటట్టుగా ఉండాలన్నమాట మనకి pasta అనేది. అలా ఉడికితే సరిపోతుందండి. మరి ముద్దగా అయిపోయినా మనకి pasta అనేది పచ్చడి పచ్చడిలాగా అయిపోతుంది, విడివిడిగా రావాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపించినట్టు చక్కగా ఉడికిపోయిందండి. ఇది ఒక స్టైనర్ కానీ ఇలా చిల్లులున్న గిన్నె కానీ తీసుకోండి. చూసారు కదా, కన్నాల గిన్నె ఇలా తీసుకొని దీనిలోన వడపోసుకోవాలండి. వాటర్ అంతా పోయేటట్టుగా ఇలా ఈ కన్నాల గిన్నెలో వేసుకున్న తర్వాత చల్ల నీళ్ళు పోసుకోవాలి. చల్ల నీళ్ళు పోయడం వల్ల మనకి విడివిడిగా పొడి పొడిలాడుతూ pasta అనేది వస్తుంది. చూసారు కదా, ఇలా చల్ల నీళ్ళు పోసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. నీరంతా ఇంకిపోయిన తర్వాత మనము pasta తయారు చేసుకుందామండి. చూసారు కదా, చల్లనీళ్ళు వేయడం వల్ల మనకి ఒకటికొకటి అంటుకోకుండా విడివిడిగా ఉంటుంది. అందుకే చల్లనీళ్ళు అయితే పోసుకున్నాము. చక్కగా ఉడికిందండి. ఇప్పుడు మనము ప్రిపేర్ అయితే చేద్దాము మసాలా pasta. ఇది ఒక పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకోండి. ఆయిల్ ఎక్కువ ఏమీ అవసరం లేదండి దీనికైతే. 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా మనకి ఆయిల్ వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలో పావు టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన 2 ఉల్లిపాయలని వేసుకోండి. ఈ ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, మీకు కొంచెం స్పైసీగా కావాలంటే పచ్చిమిరపకాయ ముక్కలు ఎక్కువగా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను పచ్చిమిరపకాయ ముక్కలు 2 వేసుకున్నాను అనమాట, 2 కాయల్ని.
అలాగే ఉల్లిపాయలు కొంచెం బాగా వేగిపోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు వేగాలి. మరీ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే pasta లోకి మరీ అంతగా వేగనవసరం లేదండి. ఇప్పుడు మనము వెజిటబుల్స్ కూడా వేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ క్యాప్సికమ్, క్యారెట్ అవి కూడా ఎక్కువగా వేగనవసరం అయితే లేదు. ఇప్పుడు మనం ఇక్కడ సన్నగా తరిగిన క్యారెట్ అలాగే క్యాప్సికమ్ వేసుకుంటున్నాను. అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే వేసుకోవచ్చండి, నా దగ్గర లేవు కాబట్టి నేను వేయలేదు. అవి ఉన్నా కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. స్ప్రింగ్ ఆనియన్స్ వల్ల చాలా టేస్ట్ వస్తుంది మసాలా pasta. ఇవన్నీ కూడా బాగా మగ్గిన తర్వాత ఇందులో 2 టమోటాలు వేసుకోండి. మీరు టమోటాలు మిక్సీ పట్టుకొని పేస్ట్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా చిన్న ముక్కల్లా తరిగైనా వేసుకోవచ్చండి. ఇలా టమోటా వేసిన తర్వాత ఇది మగ్గడానికి మరి కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. మనం ఆల్రెడీ వాటర్లో సాల్ట్ వేసుకున్నాం కదా, కొంచెం చూసి వేసుకోండి. ఇలా మూత పెట్టుకొని చక్కగా టమోటాలన్నీ మగ్గేంత వరకు చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. చూసారు కదా, టమాటాలు అయితే బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు చిన్న పావు టీ స్పూన్ అంత పసుపు, అలాగే మీరు తినేదాన్ని బట్టి స్పైసీగా ఉండాలంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. దీనిలో పావు టీ స్పూన్ ధనియాల పౌడరు, అలాగే 1 స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా ఒకసారి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదంతా కలుపుకున్న తర్వాత మనము ఒక్క నిమిషం పాటు చిన్న మంట మీద మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఎందుకంటే మసాలాలన్నీ వేసాం కాబట్టి ఇలా కుక్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు దీనిలో కొంచెం సాస్ వేసుకోండి, టమోటా సాసు చిన్నది వేసుకోండి. మీకు నచ్చితే వేయచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చండి. సాస్ లేకపోయినా కానీ టమోటా వేసాం కాబట్టి చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనము బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకున్న pasta ని దీనిలో వేసేసి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాలు 3 నిమిషాల పాటు చిన్న మంట మీద కలుపుతూ ఎలా ఉన్నట్లయితే మసాలా ఈ pasta కి పట్టి టేస్ట్ అయితే అదిరిపోతుందనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి ఒక్కసారి. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చినప్పుడు పిల్లలకి చేసి పెడితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. చూసారు కదా, pasta అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని సర్వ్ చేసుకున్నామంటే ఎంతో tasty గా మనకి masala pasta అనేది రెడీ అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒక్కసారి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన ఛానల్ని అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో tasty గా మనకి masala pasta రెడీ అయిపోయింది కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. Okay friends, thank you for watching. Bye bye.